హాయ్ హలో నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం చుట్టలు. చూస్తున్నారు కదా వీడియోలో, వీటినైతే మా సైడ్ కారం చుట్టలు అని అంటారండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ సగ్గుబియ్యం అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, హైలో ఉంటే మాడిపోతుంది. కలుపుతూనే ఉండాలండి. కొద్దిగా కలపడం ఆపేసిన సరిగా వేగవన్నమాట. చూసారా, అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చేసే ఓపిక ఉండాలి అంతే అనమాట దీనికి. అలా బాగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని ఒక గ్లాస్ అయితే మినపప్పు తీసుకొని అవి కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. మినపప్పు కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల బియ్యము ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేపుకుంటే సరిపోతుంది. బియ్యం ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక రెండు మూడు నిమిషాలు వేగితే చాలు. ఇక్కడ ఇది స్టోర్ బియ్యం కాదు, మంచి బియ్యము, సోనా మసూర్ బియ్యము అని చెప్పి చూపిస్తున్నానండి మీకు. స్టోర్ బియ్యంతో అయితే చేయట్లేదు, మంచి బియ్యం అన్నమాట ఇవి, మేము ఇంట్లో వాడే బియ్యమే. అవి రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేపుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఇవి బాగా చల్లారాలండి. వేడి మీద అయితే పిండి పట్టలేము. వేడి మీద పిండి పట్టామంటే అది రెండు మూడు రోజులకే పిండి ముక్కు వాసన వచ్చేస్తుంది. అందుకని బాగా చల్లార పెట్టేసి తర్వాత ఒక బకెట్లో వేసుకొని వెళ్ళి పిండి అయితే పట్టించుకొని వచ్చాను పిండి మర దగ్గరికి. అలా పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత ఏమైనా పురుగులు పురుగులు అయితే ఉండవులేండి, ఇప్పుడే కదా పట్టించుకొని వచ్చింది. కాకపోతే ఏమైనా ఎందుకైనా మంచిది అని చెప్పి జల్లించుకున్నాం అనమాట బాగా. అలా జల్లించుకున్న పిండిలో ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు. తెలుసు కదా మీకు, పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం కారం తక్కువగా వేసాను, ఉప్పు కూడా మీరైతే మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాము అండి, వాము తీసుకోవాలి. వాము పిల్లల డైజెషన్ సిస్టమ్కి, పిల్లలకైనా పెద్దలకైనా డైజెషన్ సిస్టమ్కి బాగా హెల్ప్ అవుతుంది కదా. వాము డైరెక్ట్గా ఎప్పుడు వేయకూడదండి, అలా కొంచెం నలిపేసి అలా వేయాలన్నమాట. వాము కూడా వేసిన తర్వాత అది మొత్తం ఉప్పు కారం అంతా బాగా పిండిలో కలిసిపోవడానికి కొద్దిగా ఆయిల్, ఒక రెండు గంటల ఆయిల్ అయితే గోరువెచ్చగా చేసి అందులో వేసుకున్నాను. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి కారాలు అనేవి చుట్టలు. అలా వేడి గోరువెచ్చటి ఆయిల్ అందులో వేసుకున్నామంటే కలిపేటప్పుడు జాగ్రత్త కాలుతుంది, చూసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా మొత్తం ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, అలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండి కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ యాడ్ చేసామంటే ఎక్కువ అయిపోయిందంటే కష్టమైపోతుంది. వాటరు కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకున్నామంటే కరెక్ట్గా వస్తుందన్నమాట.
అలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి పిండిని. చూసారా ఎంత బాగా కలిసిందో? వీడియోలో చూపిస్తున్నలాగా బాగా కలుపుకోవాలండి అలా వచ్చేంత వరకు పిండి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు చుట్టల పావు తీసుకోవాలండి. దీన్ని అయితే మా సైడ్ చుట్టల పావు అంటారు అనమాట. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్లో పెట్టండి. త్రీ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు అయితే చేస్తున్నాను చుట్టలు నేను. కారాలు అంటారండి మా పిల్లలు ఎక్కువ, నాకు మాటి మాటికి కారాలు అనే వచ్చేస్తుంది నోట్లో. అలా ఆ సైజు అయితే చేస్తున్నాను అనమాట. అలా చుట్టల పావు తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోవాలండి పిండి దానికి అతుక్కోకుండా. ఫస్ట్ టైం ఫస్ట్ వేస్తున్నాం కదా, మళ్ళీ సెకండ్ టైం నుంచి ఏం అవసరం పడదు. అలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అందులో గ్యాప్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. అలా ఫిల్ చేసుకొని పైన అది పెట్టేసి, ఇప్పుడు ఇంకా మార్కెట్లో కొత్త కొత్త పావులు వచ్చాయండి, స్టీల్వి అవి. ఇదైతే మా అమ్మమ్మ కాలం నాటిదనమాట, అందుకే అలాగే ఉంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకోవడానికి కొద్ది కొద్దిగా పిండి వేస్తున్నాను అనమాట. పిండి వేస్తూనే పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా హీట్ అయినట్టు. చేతులు అయితే జాగ్రత్త అండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఒత్తుకోవాలి. ఆయిల్ కొంచెం బాల అయితే పెద్దదే తీసుకోండి, ఎందుకంటే అది చు చుట్ట చుడుతున్నప్పుడు ఆయిల్ అనేది పొంగుతుందన్నమాట కిందికి. అప్పుడు చేతులు మన హెల్త్ అదే జాగ్రత్త అనమాట. అలా చుట్ట చుట్టిన తర్వాత ఆయిల్లో రెండు వైపులా బాగా ఎర్రగా కాలేంత వరకు బాగా కాల్చుకోవాలండి. రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు కరకరలాడేలాగా బాగా కాల్చుకోవాలన్నమాట. చూస్తున్నారా, వీడియోలో చూస్తున్నట్టు బాగా కాల్చుకోవాలి. అలా రెండు వైపులా బాగా కాల్చుకున్నారంటే కరకరలాడే చుట్టలు రెడీ అనమాట. అలాగే మిగిలిన పిండి మొత్తం అలాగే చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ ఏం పెట్టట్లేదు. మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి. అందులో మీలో ఎంతమంది ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేశారు అనేది కూడా చెప్పండి నాకు, ఓకేనా? అవే కదా మనకు బూస్టప్. చూసారా ఎంత టేస్టీగా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అలాగే మిగిలిన పిండి మొత్తం చేసేసుకున్నామండి. కరకరలాడే చుట్టలు రెడీ.